ఆపుతలేదు అసలు. ప్రజెంట్ ఈ గేమ్ లో రూబీ ఫుల్ లీడింగ్ లో ఉన్నాడు. నెక్స్ట్ ఇంకెవరైనా పార్టిసిపేట్ చేస్తారా? స్పీడ్ బ్రేక్ స్పీడ్ బ్రేక్ వేస్తున్నాడు. ఏ
Time up.
ఏమండి, కొంచెం దూరంగా నుంచండి అక్క. Goldie Goldie
Fifteen, seventeen, eighteen, nineteen,
అలిగిందండి.
twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty, thirty-one, thirty-two, thirty-three, thirty-four, thirty-five. Time up.
So అలాగే మన పెట్ పేరెంట్స్ ఒక సో పెట్ పేరెంట్స్ అందరికీ హాయ్ ప్లీజ్. ఒక్కసారి ఇలా స్టేజ్ చుట్టూ గ్యాదర్ అయితే మనం మన మెయిన్ గెస్ట్ మనతో పాటు ఉన్నటువంటి మన గోదావరి పెట్ క్లినిక్ గోక రాజశేఖర్ గారి ఒక టెన్ మినిట్స్ అంటే ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఒక మన మన పెట్స్ గురించే, మనకి తెలియని విషయాలు డాక్టర్ ఖచ్చితంగా ఎక్కువ తెలిసే ఉంటాయి. మన గురించి కన్నా మనం హాస్పిటల్కి వెళ్తే మన గురించి ఏ డాక్టర్ ఎలా చెప్పారో పెట్స్ గురించి కూడా అంతే. సో అబ్బాయి చేశారు. సో చక్కగా కూర్చోండి మీరు అంత.
At least sixty days age ఉన్న పప్పీనే పర్చేస్ చేయండి. ఎందుకంటే మీరు ఒకవేళ పప్పీని thirty days, thirty five days, forty five days
and ఇంకా చాలా సర్టిఫికెట్స్ ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ లో.
ఒకవేళ రెగ్యులర్గా పీరియడ్స్కి వస్తున్నాయి, వచ్చినా కూడా మనం క్రాసింగ్ చేయించకపోతే వాటికి స్పేయింగ్ చేయించాలండి, న్యూట్రింగ్ చేయించాలి, కామన్ వర్డ్స్లో ఫ్యామిలీ ప్లానింగ్ చేయించాలి. చేయించకపోతే ఏమవుతుంది, చాలా మంది ఫైనల్ స్టేజ్లో చనిపోయే ముందు వచ్చి కొన్ని అయితే ఆపరేషన్ చేసినా కూడా చని చనిపోయిన డాగ్స్ ఉన్నాయండి. సో ఇది నేను ఎంత మాట వినట్లేదు, ఎవరైనా వస్తే అరుస్తుంది, మీ దగ్గర దూకడాలంటే ఇలాంటివి చేస్తుంది అంటే అడ్వైస్ చేస్తాను, ఒకసారి క్రాసింగ్ చేయించి చూసుకోండి మీరు ఎలా ఉంది ఫీడ్బ్యాక్ ఉండాలి. చాలా మంది cross family planning operation crossing చేయించుకోకపోతే family planning operation చేయించి with in one month sir మా డాగ్ చాలా బాగా అయిందండి, డొసైల్గా అయిపోయింది అంటారు. డాగ్స్కి ఏంటంటే వాటి నోస్ మనకన్నా ఫార్టీ థౌసండ్ టైమ్స్ ఎక్కువ స్ట్రాంగ్గా పనిచేస్తుంది. బయట ఒక మేల్ డాగ్ బయట ఒక ఫీమేల్ డాగ్ ఒక టూ స్ట్రీట్స్ పక్కన ఉన్నా కూడా అది హీట్లో ఉంటే అది ఐడెంటిఫై చేసేసి రెస్ట్లెస్గా ఉంటుందండి క్రాసింగ్ చేద్దామని చెప్పి.
చెప్పేసి. సో ఒకవేళ మీ మేల్ డాగ్స్ హీట్లోకి వచ్చి మీరు క్రాసింగ్ చేయించుకోలేము, మీకు అవ- మాకు వద్దు క్రాసింగ్ ఇవన్నీ అనుకుంటే బెటర్ గో ఫర్ మేల్ డాగ్కి న్యూట్రింగ్, ఫీమేల్ డాగ్ న్యూట్రింగ్ అండి. కంపల్సరీ ఇది కూడా మీరు గుర్తులో పెట్టుకోవాలండి. న్యూట్రింగ్ చేయించుకోకపోతే they can get మీరు సూడో ప్రెగ్నెన్సీలు వస్తాయండి. సూడో ప్రెగ్నెన్సీ అనేది వెరీ కామన్ డాగ్స్లో. సూడో ప్రెగ్నెన్సీ అంటే పిల్లలు లేకున్నా కూడా పిల్లలు పెట్టాయని ఊహించుకోవడం, ఆ, రొమ్ముల్లోంచి పాలు రావడం, తర్వాత గర్భసంచి ఇన్ఫెక్షన్ రావడం, ఇవన్నీ లైఫ్ థ్రెటనింగ్ డిసీజెస్ కారణం అవుతాయండి. పి- మనకి హ్యూమన్స్లో ఎలాగైతే పీసీఓడి వస్తాయో డాగ్స్లో కూడా వస్తాయండి, పాలిసిస్టిక్ ఓవరియన్ డిసీజ్. సో ఇవన్నీ అవాయిడ్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ న్యూట్రింగ్ చేసుకోవాలి.
సో పెట్ పేరెంట్స్కి ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఇప్పటి వరకు మనం పెట్ ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం ఫుడ్ పెట్టాలి. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ ఏంటంటే పెట్స్కి ట్రైనింగ్ అంటూ ఉంటే బాగుంటుంది, మేము చెప్పే మాట వింటే బాగుంటుందని మీకు ఎక్కడ అనిపిస్తుంది. సో అట్లాంటి మన ఫ్యామిలీ పేరెంట్స్ అందరూ కూడా ఇలా స్టేజ్ దగ్గరికి కొంచెం గ్యాదర్ అయితే మనం ఆ సెషన్ కూడా ఈ రోజు మన ఈ గ్రౌండ్ ని మనం చక్కగా మన ముందుకు ప్రెజెంట్ చేసినటువంటి మన చంద్ర నాగేశ్వర గారికి మా ఎంట్రన్స్ లో ఉంటుందండి. మీరు ఈవెంట్ ఎంట్రన్స్ లో అక్కడ స్కాన్ చేస్తే రేపు మీకు ఆ ఫొటోస్ అన్ని కూడా అప్డేట్ అయిపోతాయి, సేవ్ చేసుకుని పెట్టుకోండి. మీ Sri plastic centre and M S C jewels, దాంతోపాటు మా పెట్ పేరెంట్స్ చాలా మంది ఉన్నారండి. టోనీ గారు అండ్ చైతన్య గారు, చరణ్ గారు and Boomer and studio Exalt and Jeevan R N G. So thank you sir, thank you. And మాకు చక్కగా స్పాన్సర్స్ అంతా ఇప్పించి ఈరోజు పెట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలిసి ఒక చోట గ్యాదర్ చేసినందుకు. అండ్ ముందుగా మేము మనం చెప్పుకోవాల్సింది మా కిషన్ గారి కంటే ఇలా ప్రతి స్క్రబ్స్ వాళ్ళు ఇది సక్సెస్ ఇలా కలిపినందుకు మా స్క్రూపీ స్క్రబ్ వాళ్ళందరికీ కూడా మా కిషన్ గారికి, లావణ్య గారికి thank you అండి, thank you. And మనకి ఈరోజు మీరు మా పెట్స్ కోసం రిటర్న్ గిఫ్ట్స్ కూడా.